allu arjun jail నుంచి రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. కాగా సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో నిన్న పోలీసులు అరెస్ట్ చేయడంతో allu arjun ని చంచల్గూడ జైలుకు తరలించారు పోలీసులు. అయితే ఈ రోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల సమయంలో allu arjun ని పోలీసులు విడుదల చేశారు. దీంతో ఆయన జూబ్లీహిల్స్ లోని తన నివాసానికి చేరుకున్నారు. ఇక ఒక్కొక్కరిగా సినీ ప్రముఖులు ఆయన నివాసానికి తరలి వెళ్తున్నారు. ముందుగా మైత్రి నిర్మాతలు రవి, నవీన్ తో పాటు దర్శకుడు సుకుమార్ allu arjun నివాసానికి చేరుకోగా సుకుమార్ ని చూసి allu arjun తీవ్రమైన భావోద్వేగానికి గురయ్యారు. వెంటనే హత్తుకుని కాసేపు ఆప్యాయంగా మాట్లాడుకున్నారు ఈ ఇద్దరు. ఇక తాజాగా allu arjun నివాసానికి విజయ్ దేవరకొండతో పాటుగా ఆనంద్ దేవరకొండ కూడా వెళ్లినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన వీడియోలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రౌడీ స్టార్ గా పేరు తెచ్చుకున్న విజయ్ దేవరకొండకు allu arjun కు మధ్య సన్నిహిత సంబంధాలున్నాయి. allu arjun అలవైకుంఠపురంలో సినిమా రిలీజ్ టైంలో విజయ్ దేవరకొండ తన రౌడీ బ్రాండ్ నుంచి ఐకాన్ పేరుతో ఉన్న బట్టలను కూడా పంపించారు. ఆ తర్వాత ప్రమోషన్లో కూడా వాటిని allu arjun వాడారు. ఇక తాజాగా దేవరకొండ బ్రదర్స్ ఇద్దరు icon star allu arjun ఇంటికి చేరుకోగా ప్రస్తుతం దానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. కాగా ఆ రోజు ఘటన అనుకోకుండా జరిగిందని allu arjun చెప్పుకొచ్చారు. అయితే రేవతి కుటుంబానికి తన సానుభూతి ఎప్పుడూ ఉంటుందని, బాధిత కుటుంబానికి ఇప్పటికీ అండగానే ఉంటానని ఆయన పేర్కొన్నారు. ఇక తాజాగా allu arjun నివాసానికి పుష్ప టూ దర్శక నిర్మాతలు కూడా వెళ్లారు. allu arjun నివాసానికి పుష్ప నిర్మాతల్లో ఒకరైన మైత్రి రవికుమార్తో పాటు పుష్ప దర్శకుడు సుకుమార్ కూడా వెళ్లారు. నిన్న అరెస్ట్ అయిన దగ్గర నుంచి దిల్ రాజు, మైత్రి రవి, నాగవంశీ, త్రివిక్రమ్, అల్లు శిరీష్, బన్నీ వాసు, ధీరజ్ మొగిలినేని వంటి వారు allu arjun వెంటే ఉన్నారు. మెగాస్టార్ చిరంజీవి దంపతులు నాగబాబు, రాఘవేంద్రరావు, రానా లాంటి వారు కూడా allu arjun నివాసానికి వచ్చి వెళ్లడం విశేషం.